రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ R&B అండి. మేము బ్రిడ్జ్ కౌంటీ కాలనీ వాసులం. మేము అసోసియేషన్ మెంబర్స్. గత 12 ఏళ్ళుగా, 10 ఏళ్ళుగా మేము ఇక్కడ మా ఇల్లు కొనుక్కుని నానా రకాల ఇబ్బందులు పడుతున్నాము. మాకు పూర్తి వాటర్ సప్లై ఉండదు, అలాగే స్ట్రీట్ లైటింగ్ ఉండదు, ఎలక్ట్రిసిటీ అన్నది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు, రిపేర్స్ అని తీసేస్తూ ఉంటారు. ఇప్పటికి వాళ్ళు ప్రామిస్ చేసిన సూపర్ మార్కెట్ కానీ, క్లబ్ హౌస్ కానీ, స్విమ్మింగ్ పూల్ కానీ, అలాగే ఎస్టీపీ కానీ, మెడికల్ ఫెసిలిటీ కానీ, ఒక ప్రావిజన్ షాప్ కానీ ఇప్పటి వరకు కంప్లీట్గా ఫుల్ఫిల్గా పెట్టలేదు. మేము నానా ఇబ్బందులు పడుతున్నాం. ఏదైనా కావాలంటే మేము 20 కిలోమీటర్లు రాజమండ్రి వరకు రావాల్సి ఉంటుంది. చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు మమ్మల్ని. రేరాకి వెళ్ళినా మాకు న్యాయం జరగలేదు. అందువల్ల మేము మీడియాకు వచ్చాము. ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేము కలెక్టర్ దగ్గరికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. దానికి కూడా మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అందరం కలిసి వెళ్ళి ఆయన దగ్గర కూడా మేము మా గోడు వెళ్ళబోదలుచుకున్నాం. కాబట్టి మీడియా మాకు సహాయం చేసి మా సమస్యను ముందుకు తీసుకెళ్ళడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
నమస్తే అండి అందరికీ. నా పేరు శ్యాంప్రసాద్ అండి. నేను బ్రిడ్జ్ కౌంటీలో ఉంటాను. నేను కూడా జిందాల్ స్టీల్ అండ్ పవర్ లిమిటెడ్లో మంచి పొజిషన్ చేసి రిటైర్ అయిపోయి వచ్చానండి. ఎంతో ఆశలతో, ఎన్నో ఊహలతో మన రిటైర్మెంట్ లైఫ్ ఒక చక్కటి వాతావరణంలో, ఒక ప్రశాంతమైన వాతావరణంలో గడుపుదామనే ఉద్దేశంతో చాలా ఆశలతో వచ్చామండి. కానీ ఆ ఆశలు అన్నీ కూడా నిరాశలు అయ్యాయి. తర్వాత ఏంటంటే మాకు ఇంకొక డౌట్ ఏంటంటే అండి, మాకు ఆల్మోస్ట్ రిటైర్ అయిపోయాం, ఇక వయసులు కూడా అయిపోతున్నాయి. మాకు అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు, మేము బ్రతికుండగా ఈ ఏమన్నా జరుగుతాయా జరగవా అనేటువంటిది కూడా మాకు ఒక డౌట్ వస్తుంటుందండి. అన్నిటికంటే ముఖ్యమైనదండి వాటర్ అండి. మన గోదావరిలో కనీసం గోదావరి నీళ్ళు తాగాలని ఉంటుంది మనకి, కానీ ఆ గోదావరి నీళ్ళు కాదు కదా, ఇంకొక గోతులో నీళ్ళు తాగాల్సి వస్తుంది మాకు. అది ఒకసారి మీరు కూడా వచ్చి ఒకసారి దాన్ని చూసి దాన్ని ఏదో కొంచెం హైలైట్ చేసి మాకు న్యాయం చేకూర్చాలని మేము కోరుతున్నాం. ఏమండి, నమస్కారం.
నా పేరు చింతా యేసుదాస్. మా bridge county owners welfare association secretary మాట్లాడుతున్నాను. ఎల్ఐసిలో రిటైర్డ్ డివిజనల్ మేనేజర్గా పనిచేశాను. ఇక్కడ వాతావరణం బాగుందని ఇక్కడ కొనుక్కున్నాం. కానీ ఇక్కడ పరిస్థితులు ఏంటంటే, ఎవరైతే బ్రిడ్జ్ కౌంటీ మేనేజ్మెంట్ ఏదైతే ఉన్నదో దానికి మాకు ప్రామిస్ చేసిన ఎమ్యూనిటీస్, మినిమం ఎమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తే చాలండి.
మాది పెద్ద గేటెడ్ కమ్యూనిటీ, మంచి కమ్యూనిటీ అని మేము ఎక్కడెక్కడి నుంచో వచ్చి మేము ఇక్కడ విల్లాలు, అపార్ట్మెంట్లు కొనుక్కున్నాం. ఆ ముందర వాళ్ళు చెప్పినట్టుగా ఏవి ఫెసిలిటీస్, ఏవి మినిమం ఫెసిలిటీస్ కూడా లేవు. పర్టికులర్ గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మాకు సెక్యూరిటీ సిస్టమ్ బాగాలేదు. ఇది వరకు 2-3 సార్లు దొంగలు కూడా వచ్చారు. దొంగలు వస్తే వాళ్ళు మేము కంప్లైంట్ చేసాము. మళ్ళీ మాకు మేమే మా ఏరియాలో ఒక సెక్యూరిటీ గార్డు కూడా పెట్టుకోవాల్సిన అవసరం వచ్చింది.
ఆల్రెడీ సెక్యూరిటీ గార్డు సిస్టమ్ ఉన్నప్పుడు మేము పెట్టుకోవాల్సిన అవసరం వచ్చిందంటే దాన్ని మీరు అర్థం చేసుకోవాలి మా పరిస్థితి ఎలా ఉన్నాయో. అట్ the same time మా పాములు రోజుకి రోజు ఏదో ఒక విల్లాలో లేదంటే ఏదో ఒక అపార్ట్మెంట్ కింద ఏరియాలో పాములు వస్తూనే ఉంటాయి. వాళ్ళు సరిగ్గా క్లీనింగ్ కానీ, గ్రాస్ చేయడం కానీ, మెయింటెనెన్స్ కానీ ఏమీ లేవు. మా దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు కానీ దానికి తగ్గట్టుగా మాకు సేవలు అందించట్లేదు. మేము చాలా ఇబ్బందిగా ఉన్నాము. చాలా ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఏం చేసినా రెస్పాన్స్ సరిగ్గా రాదు. విసిగిపోయి వేసారిపోయి మీ దగ్గరకు వచ్చాము, మీరు హెల్ప్ చేస్తారని. మా సమస్యలు మీరు అధికారులకు కానీ పై అధికారులకు కోరి చేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
నా పేరు శాంతి. మేము యాక్చువల్ భువనేశ్వర్ నుంచి వచ్చామండి. మేము ముందుంటే మేము గ్రేటర్ కమ్యూనిటీలో ఉండేవాళ్ళం. మాకు సేమ్ గ్రేటర్ కమ్యూనిటీ కావాలి, మాకు ఫెసిలిటీస్ కావాలి అని చెప్పి మేము ఇక్కడ కొనుక్కోవడం జరిగింది యాక్చువల్లీ. కానీ మాకు ఏ విధమైన ఫెసిలిటీస్ ఇక్కడ లేవు. మా పిల్లలు చిన్నప్పుడు మాకు పిల్లలకి ఆడుకోవడానికి ఫెసిలిటీస్ వస్తాయని అనుకున్నాము. మా పిల్లలు చిన్నప్పుడు వచ్చాము. మా పిల్లలు ఆల్రెడీ 10th అయిపోతుంది. మాకు ఏ విధమైన ఫెసిలిటీస్ లేవు ఇక్కడ. మాకు ఫెసిలిటీస్ కావాలి, మీ ద్వారా మాకు న్యాయం జరుగుతుందని మేము ఇక్కడికి వచ్చాం.
నేను బేసికల్గా యుఎస్ సిటిజన్ని. నేను ఇక్కడ ఓసీఐ మీద ఉన్నాను, అంటే overseas citizen of India. So నేను 21 ఇయర్స్ అమెరికాలో పనిచేసి అమెరికన్ సిటిజన్ అయ్యి ఇక్కడ మా పేరెంట్స్ కోసం వచ్చాను. వచ్చి ఇక్కడ విల్లా తీసుకుని ప్రశాంతంగా ఉందాం, ఇది మినీ అమెరికా కదా, అమెరికా టైప్లో ఉంటుందేమో అని భ్రమలో వచ్చి కొన్నాను. చూస్తే ఇక్కడ క్లబ్ హౌస్ లేదు, స్విమ్మింగ్ పూల్ లేదు, సరైన వాకింగ్ పాత్ లేదు. సో ఎన్ని ప్రాబ్లమ్స్ అన్నమాట. సో అందరూ ఉన్న మాక్సిమం పీపుల్ నిరాశ నిస్పృహల మధ్యలో బతుకుతున్నారు. సరైన ఫెసిలిటీస్ లేవు, సరైన రెస్పాన్స్ ఉండదు. సో ఇవన్నీ కూడా సాల్వ్ అవుతాయేమని ఆశతో ఉన్నాం అన్నమాట. సో జస్ట్ చెప్దామని, అలాగే మీ అందరికీ thanks చెప్దామని.
నమస్కారం అండి, నా పేరు వెంకటేశ్వర్లు. నేను రిటైర్డ్ డైరెక్టర్, ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ బెంగళూరు దగ్గర పనిచేసి వచ్చాను. నేను మన ఈ అసోసియేషన్కి పూర్వ సెక్రటరీగా కూడా పనిచేశాను. గత 5 ఏళ్లుగా మేము బ్రిడ్జ్ కౌంటీ వాళ్ళకి ఎన్నో లెటర్స్ రాసాము, 100కు పైగా ఉత్తరాలు రాసాము, ఒక్కదానికి జవాబు లేదండి. అలాగే వాళ్ళ డైరెక్టర్స్ కానీ సిఇఓ కానీ పై వాళ్ళు ఎవరు ఇక్కడికి ఎవరు వచ్చిందే లేదు, ఎవరు ఎప్పుడూ రాలేదు. అంతేకాదు వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు, డైరెక్టర్స్ అవి క్లియర్గా వాళ్ళ వైపు నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ మాకు అష్యూరెన్స్ కానీ మా ప్రాబ్లమ్స్ మీద ఎప్పుడూ లేదండి. అది మేము అదే కోరుతున్నాం ఏంటంటే వాళ్ళు ఎవరో కనుక్కుని ఎవరో తెలుసుకుని వాళ్ళు మా దగ్గరికి వస్తే వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారని మేము చూస్తున్నామండి.
నా పేరు రామకృష్ణ అండి. నేను ట్రెజరర్ని బ్రిడ్జ్ కౌంటీ ఓనర్ వెల్ఫేర్ అసోసియేషన్కి.
ఇక్కడ మేజర్ ప్రాబ్లమ్స్ అండి. బ్రిడ్జ్ కౌంటీ మాకు ప్రామిస్ చాలా వరకు చేసింది, కానీ ఓనర్స్ ఎవరన్నది ఇప్పటి వరకు తెలియలేదు ఎవరికి. ఓనర్స్ వచ్చి ఒక్కసారి మా బిల్డింగ్, మా హౌస్ ఓనర్స్ అందరితో మీటింగ్ పెట్టి, Pragna river bridge limited company owners వచ్చి ఒక్కసారి రెసిడెన్స్ మీటింగ్ పెట్టి సానుకూలంగా కూర్చుని మనకి ఇచ్చిన ప్రామిస్ ఎమ్యూనిటీస్ ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు కంప్లీట్ అవుద్ది, మా దగ్గర నుంచి ఏ సపోర్ట్ కావాలి, మేము సపోర్ట్ ఇవ్వనని అనలేదండి వాళ్ళకి. కానీ వాళ్ళు తీసుకునే మెయింటెనెన్స్ ఛార్జెస్ కానీ వాళ్ళు న్యాయం చేయలేదు, ఇప్పటికీ చేయడం లేదు. ఇప్పుడు మా ఎక్స్పెక్టేషన్ అంతా కూడా అండి ప్రాపర్ గైడ్ లైన్స్, లిఫ్ట్లు కానీ, ఇలా పెద్దవాళ్ళు బయటికి వెళ్తున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి. రీసెంట్ గా కూడా కొన్ని యాక్సిడెంట్లు అయినాయి, అందరికీ తెలిసినాయి మీకు. సూపర్ మార్కెట్లు లేవు, ఏమీ లేకుండా వీళ్ళన్నీ ఇలాగ మభ్య పెట్టుకుంటూ జనాల్ని ఇలాగ ఇదే ధోరణిలో వెళ్తున్నారు. కాబట్టి మాకు సక్రమైన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ప్రాజెక్ట్ లో 380 ఇల్లు ఆల్రెడీ సేల్ అవుట్ అండి. 380 హౌసెస్ సేల్ అవుట్, వాళ్ళకి తెలిసింది, అది official report completely. Total project design అంటే 720 సంథింగ్ అండి. 50 ఎకరాస్ 720, అందులో 380 completed, under construction already 40 అలా ఉన్నాయండి. కానీ వాళ్ళు ఏ విధమైన బాధ్యత తీసుకోవడం లేదు. దానివల్ల లిఫ్ట్లు పని చేయకపోవడం వల్ల పెద్దవాళ్ళు మధ్యలో స్టక్ అప్ అయిపోవడం, ఒక యూపీఎస్ బ్యాకప్ లేదు, అక్కడ సరైన నెట్వర్క్ ఉండదు, వీళ్ళు ఫోన్ చేయాలన్నా, ప్లస్ అలారం చేయడానికి లిఫ్ట్ లో వర్కులు చేయవు, ఏ బటన్ కూడా పని చేయదు. చాలా సఫర్ అవుతున్నారు సార్. అదే కాదు, చాలా ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారు, కొంతమంది హార్ట్ పేషెంట్స్ కూడా ఉన్నారు. హార్ట్ పేషెంట్స్ ఉన్నా సరే ఎవరు కూడా కేర్ చేయకుండా, లిఫ్ట్ ప్రాపర్ మెయింటెనెన్స్ చేయకుండా వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు ఉన్నారు తప్పించి మా అభ్యర్థనలో వాళ్ళు పట్టించుకోవడం లేదు. మెయిన్ ప్రాబ్లం అది. ఇక్కడ ఒకవేళ కానీ మేము చేసుకుంటే చేయలేము ఉన్నారు, అది ప్రాబ్లం అక్కడ వచ్చిందంటే మేము చేసింది మేము చేయడం వాళ్ళు చేయలేరు లేదండి. సెకండ్ ఏంటంటే ఈ ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్స్ కానీ చిల్డ్రన్స్ పార్క్ లో పెట్టారు, ఇవన్నీ ప్రాపర్ గా వాళ్ళు ఇచ్చిన అప్రూవల్ ప్లేస్ లో పెట్టలే. నేను కోరుకుంది ఒకటే సార్, కంప్లీట్ అసెస్మెంట్ చేయాలి. ఆల్ ఎలక్ట్రికల్స్ వైర్లు కానిచ్చి స్తంభాలు కానీ అన్ని పడిపోతున్నాయి. ఒకవేళ మేము ఇనిషియేట్ చేసిన ఏదైనా చేద్దామన్నా వాళ్ళు ఆపుతున్నారు. అలా కాకుండా వాళ్ళు వచ్చి మేనేజ్మెంట్ వచ్చి కూర్చుని డిస్కస్ చేసుకుని ఫర్దర్ స్టెప్ ఎలా వెళ్తే బాగుంటుందని వాళ్ళు ఉంటే బెటర్ అని నా ఉద్దేశం.
కౌంటీలో నేను ఉంటున్నానండి. మాది కడియపులంక యాక్చువల్ గా. అక్కడ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయండి. మన కమిటీ చెప్పినట్టుగా ప్రాబ్లమ్స్ మాత్రం చాలా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు అక్కడ మెయిన్ గేట్ దగ్గర కూడా మెయిన్ గేట్ సరిగా లేదండి. అక్కడ ఆ మెయిన్ గేట్ కూడా ఇటు మార్చమని చెప్పాను, అది ఏం మార్చలేదు. ఈ వాటర్ సౌకర్యం కూడా వాళ్ళ దృష్టిలో పెట్టుకునండి. అది మాకు ఈ మెయింటెనెన్స్ అవి కట్టకపోతే వాటర్ ఆపేస్తామంటున్నారు. ఇప్పుడు మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఏదో పార్ట్ తీసేసి పక్కన పెట్టారని చెప్పారు కదండి. 2 డేస్ పడితే వైజాగ్ నుంచి రావాలని ఏదో చెప్పారు. కానీ యాక్చువల్ గా మళ్ళీ మళ్ళీ ప్రొద్దుట చేసేసారండి. ఇలా ఇబ్బందులు పెడుతున్నారండి అక్కడ. నేను యాక్చువల్ గా A42, 43 నుంచి నేను ఒకడిని వచ్చానండి. ఇప్పుడు అక్కడ మెయింటెనెన్స్ ఆపారండి, ఒక 5-6 లక్షలు ఆపారు అక్కడ. ఆ మెయింటెనెన్స్ కడతలేదని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారండి.
వాళ్ళు చేసి పనులన్నీ చేస్తే మేము మెయింటెనెన్స్ కట్టేస్తామని చెప్తున్నాం. అవన్నీ సాల్వ్ చేసి మీరు అన్ని ఎంక్వైరీ చేసి సాల్వ్ చేసినా చూడండి కొద్దిగా.